అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో, బెంజ్ సర్కిల్కి దగ్గరలో, Andhra Loyola college class and decent ఏరియాలో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర లయోలా కాలేజ్కి కేవలం అర కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ సేలుకొచ్చింది. నో హోటల్కి, సెంటినీ హాస్పిటల్కి చాలా దగ్గరగా ఉండే చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో బెంజ్ సర్కిల్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో, విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఈ అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూస్తే కనుక రోడ్డు పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 41,30,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఆక్షన్ టైం అయితే లేదండి, 2 డేస్ మాత్రమే ఉంది. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఆక్షన్లో 42 లక్షలు కావచ్చు, 43 లక్షలు కావచ్చు, 45 లక్షలు కావచ్చు, 50 లక్షలైనా కావచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది 30 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.